శనీశ్వరుడి ముందు తిలదీపం ఎలా వెలిగించాలి, ఇంకా ఈ తిలదీపాన్ని ఎవరు వెలిగించాలి, ఎవరు వెలిగించకూడదు, ఎప్పుడు వెలిగించవచ్చు, అసలు ఈ తిలదీపాన్ని వెలిగించవచ్చా, ఈ విషయాలతో పాటు శనిగ్రహ అనుగ్రహం పొందడానికి ప్రతిరోజు ఎలాంటి తిలకాన్ని ధరించాలనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందామండి. అవన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నించిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక మన విషయంకి వెళ్దాం. శని అర్ధాష్టమి, అష్టమి శని, ఏలినాటి శనితో చాలామంది బాధపడే వాళ్ళు ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెడదామనుకున్న వాళ్ళకి పనులు ముందుకెళ్ళటం లేదని, ఆరోగ్యం బాగుండటం లేదని అంటూ ఉంటారు. ఈ శని పీరియడ్ అనేది నడుస్తున్నప్పుడు పరిస్థితులు అలానే ఉంటాయి. అలాంటి టైం ఉన్నప్పుడు ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏ రకంగా చేయాలనేది క్లియర్గా చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. శని పీరియడ్ నడుస్తున్నప్పుడు శనివారం రోజున శనీశ్వరుడి దగ్గర కానీ లేదంటే రావి చెట్టు దగ్గర కానీ మట్టి ప్రమిదిలో మూడు ఒత్తుల్ని విడివిడిగా వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే కనుక ఏలినాటి శని, అర్ధాష్టమి శని అలాంటి దోషాలన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయని చెప్తారు. కానీ అంతకంటే శనీశ్వరుణ్ణి సంతృప్తిపరిచి శని బాధలు తొందరగా తొలగిపోవడానికి ఇక్కడ తిలదీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ఈ తిలదీపం గురించి లాస్ట్ ఇయర్ మీ అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. మీలో కొందరికి తెలిసి ఉండొచ్చు, కొత్తగా చూసేవారికి తెలియకపోవచ్చు. ఈ తిలదీపం గురించి కూడా చెప్పండి అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఇక్కడ మళ్ళీ మీ అందరి కోసం ఈ శని త్రయోదశి రోజున చేసి తిలదీపం గురించి తెలియజేయబోతున్నాను. అలానే ఈ శని త్రయోదశి రోజున శనీశ్వరుడికి చేసే దీపదానం గురించి కూడా మీ అందరికీ కూడా తెలియజేశాను. ఆ వీడియోని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. తిల దీపానికని ఇక్కడ నల్లని కాటన్ వస్త్రం అనేది తీసుకోవాలి. ప్యూర్ కాటన్ వస్త్రమే తీసుకోవాలి. కొత్తది అంటే ఇంట్లోది వాడకుండా కొత్తది ఒక మీటర్ కానీ ఒక అర మీటర్ కానీ తెచ్చుకోండి. ఎందుకంటే ప్రతి శనివారం వెలిగించుకోవడానికని ఇంత సైజులో నుంచి పీసెస్ని మనం కట్ చేసి ఉంచుకోవాలి కాబట్టి మీరు ఒక అర మీటర్ కానీ ఒక మీటర్ కానీ తెచ్చిపెట్టుకోండి. శని పీరియడ్ నడిచేటప్పుడు ప్రతి శనివారం కనుక మీరు చేస్తే చాలా మంచిదండి. అందుకని ఒక మీటర్ కానీ అర మీటర్ కానీ తీసుకోండి.
ఈ కాటన్ వస్త్రాన్ని ముందుగానే మీరు శుభ్రం చేసి ఉంచుకోండి. అంటే చక్కగా గంగాజలంలో శుభ్రం చేసి ఉంచుకోండి. తర్వాత మీ అరచేతంతా తీసుకోండి ఈ కాటన్ వస్త్రాన్ని. ఈ కాటన్ వస్త్రంలో నల్ల నువ్వులు ఒక స్పూన్ కానీ లేదంటే ఒక రెండు స్పూన్లు కానీ వేసుకోండి. ఈ నల్ల నువ్వుల్ని శనివారం ఇంటికి తెచ్చుకోకుండా మీరు రేపు శనివారం చేద్దామని మీరు డిసైడ్ అయితే కనుక ఒక రెండు రోజుల ముందుగానే తెచ్చుకోండి. శనివారం మాత్రం అస్సలు తేకండి, ఇంటికి మంచిది కాదు. ఇలా చక్కగా మీరు ఏం చేస్తారంటే ఆ నువ్వుల్ని వేసి మూటగా అయ్యేలా ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఒక నల్లని దారం తీసుకొని, అంటే మిషన్ దారం ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వెలిగించుకోవడానికి వీలయ్యేలా వత్తిని చక్కగా వచ్చేలా ఈ రకంగా చేసుకోవాలి. ఈ తిలదీపాన్ని ఎవరైనా వెలిగించుకోవచ్చు. శని దోషం ఉన్నవారనే కాదండి, శని దోషం లేని వారు కూడా వెలిగించుకోవచ్చు. శని త్రయోదశి రోజున అలానే శనివారాల్లో చేసుకుంటే చాలా మంచిది. ఒక్కోసారి శని త్రయోదశి ఉదయం నుంచి పూర్తిగా సాయంత్రం వరకు ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏంటంటే త్రయోదశి ఉదయం ఉంటే సూర్యోదయానికి ముందే వెలిగించుకోండి, లేదంటే కనీసం ఎనిమిది గంటల లోపుగా వెలిగించుకోండి ఉదయం పూట. అలానే త్రయోదశి ఉదయం కాకుండా సాయంత్రం ఉంటే గనక సూర్యాస్తమయం అయిన తర్వాత వెలిగించండి. ఈ రకంగా చక్కగా చేసుకున్న ఈ తెల దీపాన్ని చాలా వరకు ఐరన్తో చేసిన ప్రమిదల్లో వెలిగిస్తారు. ఇనుప ప్రమిద అందరి దగ్గర అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అప్పుడు మీరు నలుపు రంగు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవచ్చు. అది కూడా మీకు వీలు కాకపోతే మామూలుగా ఉపయోగించుకునే మట్టి ప్రమిద తీసుకోండి. ఇక్కడ ఒకే ఒక నల్ల ఒత్తిని వెలిగిస్తున్నాం కాబట్టి అందుకని ఒకే ఒక ప్రమిద తీసుకుంటే సరిపోతుంది. ఈ చేసుకున్న నల్ల ఒత్తుల దీపం వెలిగించడానికి ముందుగా మీరు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకోవాలి. అది అయిన తర్వాతనే నల్ల ఒత్తుల దీపం వెలిగించాలి. శనీశ్వరుడు ఎదురుగా అక్కడ నేల మీదనే కొద్దిగా నువ్వులు పోసి ఇందాక చెప్పుకున్నట్లుగా నల్ల మట్టి ప్రమిదలో కానీ లేదంటే ఈ మామూలు ప్రమిద అనేది పెట్టి దానిలో ఇనప ముక్కను పెట్టాలి. ఫోటోలు తగిలించే మేకుంటుంది కదా, దాన్ని పెట్టండి. ఇక ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ నూనెలో మన మొహం చూసుకొని మనం తయారు చేసి ఉంచుకున్న ఈ నల్ల నువ్వుల ఒత్తిని పెట్టి దీపారాధన చేయాలి. దీనినే తిలదీపం అంటారు. మనం ప్రతి శనివారం నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఈ తిలదీపం వెలిగిస్తే శనీశ్వరుడి నుంచి వచ్చే శని దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా శని త్రయోదశి రోజున కూడా ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఈ దీపారాధన కనుక మీరు చేసుకుంటే విశేషమైన ఫలితం కనిపిస్తుంది. శనీశ్వరుడి ముందు ఈ తిలదీపం వెలిగించిన తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. బెల్లం అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టమని చెప్తారు. అందుకని నైవేద్యంగా తప్పకుండా పెట్టండి. నైవేద్యం, తిలదీపం ఇలా అన్నీ కూడా పెట్టేసిన తర్వాత శని ధ్యాన శ్లోకం కూడా చదువుకోవాలి ఇక్కడ. ఇలా చేస్తే గనక శని ప్రభావం తగ్గి బాధలు తగ్గుముఖం పడతాయి. తిలదీపాన్ని వెలిగించిన తర్వాత శనీశ్వరుడికి అభిషేకం చేస్తే తొందరగా శని దోషాలు తగ్గుతాయని చెప్తారు. కుదిరితే గనక తప్పకుండా చేయండి. ఇక దీపారాధన, అభిషేకం, పూజ అంతా అయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని శంకరుణ్ణి కానీ లేదంటే హనుమంతుని కానీ దర్శించుకుంటే చాలా మంచిదంటారు. కుదిరితే కనుక ఆ రకంగా చేయండి, లేదంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేయండి.
మీకు చూపిస్తున్న ఈ నువ్వుల ఒత్తిని ఇంట్లో మాత్రం వెలిగించకూడదు. కేవలం నవగ్రహ ఆలయంలో, అది కూడా శనీశ్వరుడు ముందు మాత్రమే మనం వెలిగించుకోవాలి. అందుకే ఇక్కడ నేను తయారు చేసి జస్ట్ మీకు ఈ రకంగా చూపిస్తున్నాను. ఇంతకీ తిలదీపాన్ని ఎవరు వెలిగించాలి, ఎవరు వెలిగించుకోకూడదు అనేది కూడా చూద్దాం. దంపతులు ఇద్దరికి శని దోషం ఉంటే కనుక ఇద్దరు ఒకేసారి చేయకూడదు, ఎవరో ఒక్కరు మాత్రమే చేయాలి. మీ పెళ్లి రోజున శనివారం త్రయోదశి వస్తే కనుక ఆ రోజున చేయకూడదు. యజ్ఞోపవీతం రోజున కూడా చేయకూడదు. అలానే మీ తరపు నుంచి వేరే వాళ్ళకి ఈ తిలదీపాన్ని మీరు చేయకూడదు. ఈ నువ్వుల ఒత్తి దీపాన్ని పిల్లల కోసం తల్లిదండ్రులు వెలిగించవచ్చు, కానీ పిల్లలు మాత్రం తల్లిదండ్రుల కోసం మాత్రం చేయకూడదు. అలానే నిమ్మ దీపాన్ని, ఈ తెల్ల దీపాన్ని రెండింటిని కూడా ఒకేసారి వెలిగించకూడదు, అంటే ఒకే రోజున చేయకూడదు. ఈ విషయాలు మాత్రం తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తెల్ల దీపాన్ని ప్రతి శనివారం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా చెప్పుకోవాలంటే శనిగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు, శనిగ్రహ దోషాలతో మీరు బాధపడుతున్నప్పుడు తప్పకుండా ప్రతి శనివారం వెలిగించుకోండి. ఎన్ని వారాలనేం లేదు, మీ యొక్క గ్రహ దోషాలు తొలగిపోవాలంటే ప్రతి శనివారం ఈ రకంగా ఆ శనీశ్వరుని ముందు వెలిగించుకోండి. ఈ దీపాన్ని మాత్రం ఇంట్లో అస్సలు వెలిగించకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పొరపాటును కూడా మీరు ఇంట్లో వెలిగించకూడదు. అందుకే నేను ఇక్కడ వెలిగించి చూపించడం లేదు. దీన్ని శనీశ్వరుడి దేవాలయంలో మాత్రమే వెలిగించుకోవాలి. అలానే శని భగవానుడు, రాహువు, కేతువు కానీ మీ జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు సమస్యలు ఎలా ఉంటాయో చాలామందికి తెలిసే ఉంటుంది. ఏ పని కూడా సరిగ్గా ఉండదు. ప్రతి ఒక్క పనిలో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ అనేక రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మన పూర్వీకులు తంత్ర గ్రంథాల్లో చెప్పబడిన విశిష్టమైన తిలకధారణ గురించి కూడా వర్ణన ఉంది. తిలకధారణతో తమ యొక్క గ్రహాల యొక్క స్థితిని కూడా మనం మార్చుకోవచ్చు. ఈ తిలకధారణతో శనిగ్రహ ప్రభావం నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ఎవరికైతే శని, రాహు, కేతువులు వారి జాతకంలో బలహీనంగా ఉన్నా, అలానే శని అంతర్దశ, ఏలేనాటి శని అలాంటిది నడుస్తున్నప్పుడు ఇబ్బంది కలుగుతుంటే గనక ప్రతిరోజు మీరు రెండు సాంబ్రాణి పుల్లలను దేవుడి దగ్గర వెలిగించుతారు కదా, ఆ మసి వచ్చిన మసిని మూడు వేళ్లతో తీసుకోండి. చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలుతో మూడు వేళ్లతో ఆ మసిని తీసుకొని సాంబ్రాణి పుల్లల్ని రకరకాల పదార్థాలతో తయారు చేస్తారు. ఏ పుల్లలతో తయారు చేసినా పర్వాలేదు. ప్రతిరోజు మీరు దేవుడి దగ్గర సాంబ్రాణి పుల్లలను వెలిగిస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చిన మసిని మీరు బొట్టుగా పెట్టుకోండి. మూడు వేళ్లతో పెట్టుకోవాలి. ఈ మూడు గ్రహాల నుంచి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులు మీకు కలుగుతుంటే ఆ ఇబ్బందుల నుంచి మీరు చాలా సులువుగా బయటపడవచ్చు. వాటి యొక్క ప్రభావం అనేది తగ్గి మీకు బలం పెరుగుతుంది. ఈ విధానాన్ని మీకు అంతర్దశ ఏలినాటి శని జరుగుతున్నా కానీ చేసుకోవచ్చు. ఒక వేలుతో మాత్రం పెట్టుకోకండి, మూడు వేళ్లతోనే నామం పెట్టుకున్నట్లుగా పెట్టుకోవాలి. ఈ విధానాన్ని కూడా మీరు ప్రతిరోజు చేసి చూడండి.
ఏంటి బొట్టుగా పెట్టుకుంటే ఆ మాత్రం ఫలితం వచ్చేస్తుందా అని అనుకుంటారేమో, చేసి చూడండి, మీకు ఎలాంటి మార్పు వస్తుందో మీరే చూస్తారు. హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నారు, రూపాయి ఖర్చు లేని ఒక చిన్న విధానం ఇది. చేసి చూడడంలో తప్పు లేదు కదా, చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇదండి తిలదీపాన్ని ఏ రకంగా వెలిగించుకోవాలో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. అలానే తిలకధారణ గురించి కూడా మీకు అందరికీ కూడా చక్కగా అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు అంతవరకు సెలవు.